Hello friends, welcome back to my channel. కమ్మని nankhatai ఎలా చేసుకోవాలో ఈరోజైతే మీకు చూపిస్తానండి. చూసారా ఎంత స్మూత్గా ఎంత అందంగా ఉన్నాయో, అలాగే అంతే టేస్ట్గా ఉంటాయండి. నేను చెప్పిన కొలత మీరు పాటించారు అంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్ nankhatai అయితే మీరు చేయొచ్చు. దానికోసం అయితే ఏమేమి వాడానో అన్నీ మీకైతే ఈరోజు విత్ కొలతలతో అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనం గీని తీసుకోవాలండి. గీ వచ్చి టూ బై త్రీ కప్ అయితే తీసుకోవాలి. ఆ గీ అనేది రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఉండాలండి. చూసారు కదా, నేను ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు షుగర్ పౌడర్ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నెయ్యిని తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ పౌడర్ని కూడా తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత టూ బై త్రీ కప్ కంటే పెద్ద కప్పు అంటే వన్ కప్ అయితే ఉంటుందండి. ఆ కప్పుతోటి వన్ కప్ మైదా అయితే తీసుకోవాలి. అలాగే పెద్ద స్పూన్ ఉంది కదండి, దాంతో మనం రెండు స్పూన్లు బేసన్ అయితే తీసుకోవాలి. అలాగే వన్ బై టూ టీఎస్పీ అని ఒకటి ఉంటుంది చూసారు కదా, మెజర్మెంట్ కప్స్ ఉన్న వాళ్ళకైతే ఈజీగా తెలుస్తుందండి. దాంతో రెండు స్పూన్లు బొంబాయి రవ్వను అయితే తీసుకోవాలి. అలాగే మనం ఏ స్పూన్తో అయితే మనం బేసన్ తీసుకున్నామో అదే స్పూన్ తోటి ఇలాచి పౌడర్ని కూడా తీసుకోవాలి. కొంచెం సాల్టు, అలాగే baking powder, baking soda. Soda అనేది పించ్ వేసుకుంటే సరిపోతుందని, పించ్ అంటే పించ్ కొంచెం వేసుకోండి. అలాగే తర్వాత పౌడర్, అది బేకింగ్ పౌడర్ అనేది వన్ బై ఫోర్ టీఎస్పీ వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలాగ విస్కర్తో కానీ మన చేత్తో కానీ బాగా చపాతీలాగా కలుపుకోవాలండి. చాలా స్మూత్గా ఉంటుంది. మీరు పెద్ద ఎక్కువ ఎక్కువ ఇలా ఇలా కలిపేలా అవసరం లేదు, జస్ట్ స్మూత్గా కలుపుకోండి చాలు. చూసారు కదా, ఇలా నెమ్మదిగా కలుపుకొని ఒక చపాతీ ముద్దలాగా కలుపుకొని రెండు నిమిషాలు అయితే దాన్ని పక్కనైతే పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో, మనం కలిపే కొద్దీ చాలా స్మూత్గా ఉంటుంది ఈ ఈ డవ్ అనేది. చూసారు కదా, ఇలాగా చాలా స్మూత్గా ఉంటుంది. పక్కనైతే పెట్టుకోవాలండి. ఇప్పుడు ట్రే తీసుకొని దానికి సిల్వర్ ఫాయిల్ పేపర్ కానీ లేదంటే మీ దగ్గర ఉన్న బటర్ పేపర్ కానీ ఏదైనా సరే వేసుకోండి. ఇప్పుడు మనం దానికి ఒక అంటే మనకు ఒకే అంటే ఎలా చెప్పాలి మీకు, మనకి ఒకే సైజులో కావాలంటే మీరు ఏదైనా స్పూన్ కానీ ఏదైనా సరే ఒక కొలతను పెట్టుకోండి. మేము ఇంట్లో తినడానికి కాబట్టి మాకు అలా ఏం అవసరం లేదు కాబట్టి మేము ఏదో నార్మల్గా చేసేస్తున్నాను. చూడండి, ఇలాగ రౌండ్ షేప్ ఇచ్చి దాన్ని మధ్యలో ఇలాగ చేతితో చిన్న హోల్ లాగా ఇలా పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం ఏంటంటే దానికి నాన్ కటాయి నాన్ కటాయి ఎలా ఎలా అయితే ఉంటుందో షేప్ అలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీ దగ్గర పిస్తా కానీ లేదంటే బాదం కానీ ఉంటే సెంటర్లో అయితే పెట్టుకోవాలండి. దానివల్ల ఏంటంటే లుక్, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్ మాత్రమే, అది మీ ఇష్టం. నేను ఇవి చేస్తున్నప్పుడే ప్రీ హీట్ అనేది టెన్ మినిట్స్ అయితే పెట్టానండి. చూసారు కదా, టెన్ మినిట్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను ఇప్పుడు మనం ఓవెన్లో బేక్ చేస్తున్నాం కాబట్టి ఓవెన్ ఓవెన్కి మనం టైమింగ్స్ అనేది సెట్ చేసుకోవాలి. నా ఓవెన్కి వచ్చి డైరెక్ట్ ఫంక్షన్స్ అయితే ఉంటాయండి. కుక్కీస్కి ఒకలాగా, పిజ్జాకి ఒకలాగా ఉంటాయి కదా. ఇప్పుడు మనం టూ హండ్రెడ్ డిగ్రీస్ పెట్టుకొని టూ హండ్రెడ్ డిగ్రీస్ పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైమింగ్ పెట్టుకున్నానండి. చూసారు కదా, ఇలా అయితే పెట్టేశాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇవి కొంచెం పొంగుతాయండి, ఎందుకంటే మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసాం కాబట్టి కొంచెం పొంగుతాయి. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇలా వచ్చాయండి. మీకైతే ఎలా అనిపించింది వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా చెప్పి సబ్స్క్రైబ్ కూడా చేయించండి. Thank you for watching. Bye bye.